నమస్తే Santosh, welcome to Focus. Hidma ఇప్పుడు దేశవ్యాప్తంగా మార్మోగుతున్న పేరు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ పేరే కనిపిస్తోంది, అన్ని చోట్ల వినిపిస్తోంది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అతని గురించి నెటిజన్లు సెర్చ్ చేయడం ఎక్కువైంది. అసలు ఎందుకు హిడ్మాపై జనానికి ఇంత ఇంట్రెస్ట్ పెరిగింది? హిడ్మాను హీరోలా ఆకాశానికి ఎత్తేస్తున్నారా? కేవలం మావోయిస్టుగానే ట్రీట్ చేస్తున్నారా? దీనిపైనే ఇవాల్టి ఫోకస్ చూద్దాం. చనిపోయిన తర్వాత హిడ్మాపై జనానికి సానుభూతి పెరిగిందా? హిడ్మాను జనం ఎందుకు అంతలా కీర్తిస్తున్నారు? హిడ్మా తల్లి దీనస్థితి చూసి జనం నిజంగానే చలించిపోతున్నారా? హిడ్మా ఎన్కౌంటర్కు ముందు అడవుల్లో ఏం జరిగింది?
దాదాపు 60 ఏళ్ల నుంచి కొనసాగుతున్న భారతదేశ విప్లవ ఉద్యమానికి ఎలాగైనా సరే ముగింపు పలకాలని పట్టుదలగా అడుగులు వేస్తోంది కేంద్ర హోంశాఖ. అయితే ఇటీవల కాలంలో చేసిన ఎన్కౌంటర్లపై తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటోంది. మావోయిస్టులను అంతం చేయాలని అడుగులు వేస్తున్న బలగాలు కొద్ది రోజుల క్రితం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాను కాల్చి చంపాయి. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవుల్లో గ్రేహౌండ్స్ బలగాలు జరిపిన ఎన్కౌంటర్లో అతను ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు ప్రకటించారు. ఇప్పుడు ఇక్కడి నుంచే మావోయిస్టు పార్టీపై సానుభూతి పెరుగుతోంది అంటున్నారు పరిశీలకులు. ఇటీవల ఛత్తీస్గఢ్ హోంమంత్రి హిడ్మా తల్లిని కలిశారు. ఆ సందర్భంగా బయటికి వచ్చిన వీడియోలు పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. తన కొడుకు లొంగిపోవాలని ఆమె వీడియో కూడా విడుదల చేశారు. అది జరిగిన వారం రోజుల్లోనే హిడ్మాను బలగాలు కాల్చి చంపాయి. హిడ్మా మరణ వార్త బయటికి వచ్చిన తర్వాత అతని తల్లికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దండకారణ్యంలో ఉన్న కొంతమంది జర్నలిస్టులు ఆమెను సంప్రదించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా తీసిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఆ వీడియోలో ఆమెకు కనీసం కట్టుకోవడానికి చీర కూడా లేకపోవడం చూసి చాలా మంది చలించిపోయారు. కొడుకును చూడ్డానికి ఆమె అంత్యక్రియల ప్రదేశానికి వెళ్లిన సమయంలో కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేకపోవడం చూసి ఆశ్చర్యపోయారు. ఓవైపు మావోయిస్టులను దేశద్రోహులుగా, తీవ్రవాదులుగా, దోపిడీదారులుగా చూపిస్తున్న సమయంలో హిడ్మా తల్లి పరిస్థితి చూసి చాలా మంది తమ అభిప్రాయాలను మార్చుకుని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. హిడ్మాకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. కావాలనే ఓ వర్గం మీడియా అతనిని రాక్షసుడిగా చూపించిందని మరికొందరు మండిపడుతున్నారు. మావోయిస్టులు దేశద్రోహులు, దోపిడీదారులైతే అతని తల్లి పరిస్థితి అలా ఎందుకు ఉంటుందని, అతను దళ కమాండర్ కూడా కాదని, సెంట్రల్ కమిటీ సభ్యుడని, దశాబ్దాల పాటు విప్లవంలో కీలక పాత్ర పోషించిన అతను చివరికి తన భార్యను కూడా తనతో పాటే తీసుకుని వెళ్లిపోయాడు అంటూ కీర్తిస్తున్నారు. మావోయిస్టు ఉద్యమంలో ఎక్కువగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే కేంద్ర కమిటీలో ఉంటారు. ఛత్తీస్గఢ్ గిరిజన ప్రాంతం నుంచి కేంద్ర కమిటీలోకి వెళ్లిన ఒకే ఒక్కడతను. అతని కోసం కేంద్ర హోంశాఖ దేశంలోనే అత్యున్నత నిఘా వ్యవస్థను రంగంలోకి దించింది. అంతటి ప్రభావం చూపించిన హిడ్మా కనీసం తన తల్లిని కూడా సరిగ్గా చూసుకోలేకపోయాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అతన్ని పట్టుకుని కాల్చి చంపారని మావోయిస్టు పార్టీ చేసిన ప్రకటన తర్వాత మరింత సానుభూతి పెరిగింది. మావోయిస్టులు హింస చేస్తున్నారని విమర్శిస్తున్నప్పుడు బలగాలు గిరిజన గూడెంలో చేస్తున్న మారణకాండ గురించి ఏం చెప్తారు అని నిలదీస్తున్నారు. హిడ్మా సోషల్ మీడియాలో ట్రెండింగ్ సబ్జెక్టుగా మారిపోయాడు. అతనిపై విపరీతమైన చర్చ జరుగుతోంది.
YouTube, Facebook, Insta, X ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా హిడ్మాపై వీడియోలు, ఆయనకు సంబంధించిన ఫోటోలే కనిపిస్తున్నాయి. ఇక మావోయిస్టు నాయకుడి కోసం ఇలా సోషల్ మీడియాలో చర్చ జరగడంపై అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వందల మంది పోలీసులను బలి తీసుకున్న హిడ్మాను అమరుడు అంటూ కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక హిడ్మా దళంలోకి ఎలా వచ్చాడు, ఎలా ఎదిగాడు, ఆయన కుటుంబం, తల్లిదండ్రులు, భార్య ఇలా అతడి వ్యక్తిత్వ జీవితం తెలుసుకునేందుకు ఎక్కువ మంది సెర్చ్ చేస్తున్నారు. హిడ్మా వారసుడిగా వస్తున్న వాడిపైన ఇలాంటి ఆసక్తే ప్రదర్శిస్తున్నారు. నిజానికి ఆపరేషన్ కగార్తో మావోయిస్టు ఉద్యమం అవసాన దశకు చేరుకుంది. మావోయిస్టు పొలిట్ బ్యూరో కేంద్ర కమిటీల్లో కలిసి ఇద్దరు ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు. ఈ పరిస్థితుల్లో హిడ్మా మరణంపై సోషల్ మీడియా ఫోకస్ చేయడమే చర్చనీయాంశంగా మారింది. బయట ప్రపంచానికి పెద్దగా తెలియని, ఎప్పుడూ అడవి దాటి బయటికి రాని హిడ్మాకు అంత క్రేజ్ ఎందుకు అని పోలీస్ వర్గాలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. స్థానిక ఆదివాసీ తెగల్లో హిడ్మాకు కొంతవరకు గుర్తింపు ఉంది. ఎన్కౌంటర్ తర్వాత వారి నుంచి సానుభూతి వస్తుందని ఊహించినా అతడితో సంబంధం లేని వర్గాలు సైతం సోషల్ మీడియాలో హిడ్మా కంటెంట్ను చూస్తుండడమే అంతు చిక్కడం లేదని అంటున్నారు. మావోయిస్టు ఉద్యమాన్ని అణచివేయాలని ప్రభుత్వం కంకణం కట్టుకుని పనిచేస్తోంది. భద్రతా బలగాలకు అత్యాధునిక ఆయుధాలను సమకూర్చి రంగంలోకి దింపింది. అయితే మావోయిస్టులకు ప్రజల నుంచి ఆదరణ తగ్గిపోవడం కూడా వారిపై భద్రతా బలగాలు పట్టు సాధించేందుకు కారణమైన అంశాల్లో ప్రధానమైనది అంటున్నారు. ప్రస్తుతం అన్ని రకాల సౌకర్యాలు ప్రజలకు అందుబాటులోకి రావడం, ప్రజల్లో చైతన్యం పెరగడంతో విప్లవోద్యమంపై యువత ఏమాత్రం ఆసక్తి చూపడం లేదన్న విశ్లేషణలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు యువతకు మావోయిస్టు ఉద్యమంపై సరైన అవగాహన కూడా లేదని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక మావోయిస్టు నేత అయిన హిడ్మా మరణంపై కొన్ని వందల వీడియోలు సోషల్ మీడియాను ఆక్రమించడమే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. హిడ్మా కన్నా ముందు మావోయిస్టు పార్టీకి చెందిన నంబాళ కేశవరావు, గాజర్ల రవి, సుధాకర్ ఇలా చాలా మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయ్యారు. వారు ఎవరిపైనా కనిపించని సానుభూతి హిడ్మా ఎన్కౌంటర్ పై కనిపిస్తోందని కూడా అంటున్నారు. దీనికి నిదర్శనమే ప్రస్తుతం ట్రెండింగ్ అవుతున్న వీడియోలను ఉదాహరిస్తున్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సంచలన లేఖ విడుదల చేసింది. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట లేఖ విడుదలయ్యింది. అందులో హిడ్మా ఎన్కౌంటర్ కట్టుకథ అని ఆరోపించింది. నిరాయుధులుగా ఉన్నవారిని నవంబర్ 15న అదుపులోకి తీసుకుని నవంబర్ 18న బూటకపు ఎన్కౌంటర్ చేశారని ఆరోపణలు గుప్పించింది. ఇది కేంద్రం డైరెక్షన్లో ఆంధ్రప్రదేశ్ ఎస్ఐబి చేసిందని పేర్కొంది. ఈ సందర్భంగా హిడ్మాను ఓ మహోన్నతమైన వ్యక్తిగా అభివర్ణించింది. మావోయిస్టులపై పోలీసులు సాధించిన కీలక విజయంగా ఈ ఎన్కౌంటర్ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఇక హిడ్మా మరణంతో మావోయిస్టు పార్టీ అంతమయ్యే స్థితికి చేరుకుందని నిపుణులు అభిప్రాయపడ్డారు. హిడ్మా, రాజే, శంకర్తో పాటు మరికొందరిని విజయవాడలో నవంబర్ 15న నిరాయుధులుగా ఉన్న సమయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారని లేఖలో పేర్కొన్నారు. చికిత్స నిమిత్తం విజయవాడకు వెళ్లిన క్రమంలో ద్రోహుల వల్ల సమాచారం లీకై నవంబర్ 15న పోలీసులకు పట్టుబడ్డట్లుగా తెలిపారు. ఆ తర్వాత మారేడుమిల్లి అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి అతి క్రూరంగా హత్య చేశారని, అనంతరం ఎన్కౌంటర్ అని కట్టుకథ అల్లారని ఆరోపణలు గుప్పించారు. క్రూరమైన హత్యకు వ్యతిరేకంగా నవంబర్ 23న దేశవ్యాప్త నిరసన దినంగా పాటించాలని కేంద్ర కమిటీ పిలుపునిచ్చింది. హిడ్మా మొదటి నుంచి ప్రజల్లో పనిచేస్తూ ప్రజల నుంచి నేర్చుకుంటూ ఎదిగాడని, మావోయిస్టు పార్టీలో కూడా రాజకీయంగా సైద్ధాంతికంగా అంచెలంచెలుగా ఎదిగాడని లేఖలో మావోయిస్టులు పేర్కొన్నారు. కొంతమంది ఎప్పటినుంచో హిడ్మాను దుర్మార్గుడిగా చిత్రీకరిస్తున్నారన్నారు. ఇలాంటి ప్రచారాలు ఎంత చేసినా ప్రజల హృదయాల్లో హిడ్మాకు గౌరవ స్థానం చెరగదని, మహానుభావుల చరిత్రలాగే హిడ్మా చరిత్ర కూడా భారత విప్లవోద్యమంలో చెరగని ముద్ర వేస్తుందని పేర్కొన్నారు. దేశంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు పచ్చి ఫాసిస్ట్ దమనకాండను కొనసాగిస్తున్నారని, ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ దమనం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. దేశం సంపదను, ప్రజల కష్టార్జితాన్ని అభివృద్ధి పేరుతో కార్పొరేట్లకు అప్పజెపుతున్నారన్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటాలు చేస్తుంటే ఫాసిస్ట్ శక్తులు అణచివేస్తున్నారని ఆరోపించారు.
మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మృతితో ఉద్యమంపై గట్టి దెబ్బపడింది. యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్ ప్రస్తావన వచ్చినప్పుడల్లా హిడ్మా పేరే ప్రముఖంగా వినిపించేది. ఆయన్ను పట్టుకోవడం చాలా కష్టమనుకునేవాళ్లు. హిడ్మా ఎప్పటికప్పుడు స్థావరాలు మారుస్తుంటాడని చెబుతుంటారు. ఇంతకీ హిడ్మా మావోయిస్ట్ ఉద్యమాన్ని ఎలా ముందుకు నడిపించారు?
మావోయిస్టులు నిస్వార్థపరులు. నమ్మిన సిద్ధాంతం కోసం కుటుంబాలను వదిలి అడవి బాట పట్టారు. దశాబ్దాల తరబడి అడవులకే పరిమితమయ్యారు. వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ రూపాయి కూడా సంపాదించుకుంది లేదు. కానీ వాళ్లు అలా అడవుల్లోకి వెళ్లడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డారు, పడుతూనే ఉన్నారు. ఎన్కౌంటర్ అయిన తర్వాత వారి మృతదేహాలను తీసుకెళ్లడానికి కూడా వారు తంటాలు పడతారు. అందుకే ప్రజలు వారిపై సానుభూతితో ఉంటారు. కానీ మారిన పరిస్థితుల్ని వారు అర్థం చేసుకోకపోతే ప్రజలు మాత్రం ఏం చేయగలరు? హిడ్మాకు మూడంచెల భద్రతా వ్యవస్థ ఉండేదని చెబుతారు. దగ్గరగా ఉండే టీం ఏలో 10 మంది సభ్యులు, మధ్యలో ఉండే టీం బిలో 20 మంది, వెలుపలి రక్షణ వలయంలో 15 మంది వరకు సభ్యులు రక్షణగా ఉంటారు. దళంలో ఇతరులు వండే ఆహార పదార్థాలను హిడ్మా తినడని, ఆయనకు ప్రత్యేకంగా వంట తయారు చేస్తారని చెబుతారు. హిడ్మా వ్యక్తిగత అవసరాల కోసం ఇద్దరు సభ్యులు ప్రత్యేకంగా ఉంటారని ప్రచారం. ఎక్కడైనా క్యాంపు వేసినా అందరితో కలివిడిగా ఉండకపోగా ప్రత్యేక క్యాంప్లో ఉంటారు. హిడ్మాను ఎవరైనా కలవాలంటే ఆయన వ్యక్తిగత సహాయకుల ద్వారా సంప్రదించాలని సమాచారం. కంపెనీలో పనిచేసే సాధారణ మావోయిస్టులకు సైతం 6 నెలలకోసారి కూడా హిడ్మా కనిపించడట. దండకారణ్య ప్రాంతం హిడ్మా అడ్డాగా ఉందని చెబుతారు. అటు హిడ్మా సొంతూరు ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తి. ఆయన మురియా తెగకు చెందిన ఆదివాసీ. బాలసంఘం ద్వారా మావోయిస్టు పార్టీలోకి వెళ్లిన హిడ్మా విప్లవ భావాలను నరనరాన వంటబట్టించుకున్నాడు. 10వ తరగతి వరకే చదివినా ఇంగ్లీష్లో గుక్క తిప్పుకోకుండా మాట్లాడగలడు. ఇక మావోయిస్టులు నడిపే స్కూల్లో చదువుతూ భద్రన్న నేతృత్వంలో సాయుధ పోరులో తొలి అడుగులు వేశాడు. ఆపై జేగురుగొండ ఏరియా దళ కమాండర్గా ఉన్న సమయంలో అగ్రనేత నంబాల కేశవరావు డైరెక్షన్లో జరిగిన టేకుమెట్ల దాడిలో ముందుండి నడిచాడు. ఈ దాడిలో 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. ఈ ఘటన తర్వాత మావోయిస్టు పార్టీలో హిడ్మాకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. తర్వాత మరో అగ్రనేత చలపతి దగ్గర విప్లవ పాఠాలు నేర్చుకున్నాడు. గెరిల్లా పోరులో హిడ్మాకు మెలకువలు నేర్పింది కూడా చలపతే. ఇలా ఒక మెట్టు తర్వాత మరో మెట్టెక్కుతూ వచ్చిన హిడ్మా అనేక మావోయిస్టు ఆపరేషన్లను ముందుండి నడిపాడు. ఇప్పుడు హిడ్మా మృతితో మావోయిస్టు ఉద్యమానికే పెద్ద దెబ్బ పడినట్లయింది. హిడ్మా విలాస్, హిడ్మాల్, సంతోష్ అనే పేర్లతోనూ తిరిగాడు. హిడ్మా వయసు 50 ఏళ్లు పైనే. హిడ్మాకు హిందీ, గోండి, తెలుగు, కోయ, బెంగాలీ భాషలపై మంచి పట్టుంది. దండకారణ్యంలో మావోయిస్టు కమిటీల్లో కీలకంగా మారాడు హిడ్మా. గెరిల్లా వార్ఫేర్ స్కిల్స్లో హిడ్మాది తిరుగులేని టాలెంట్. బక్కపల్చగా కనిపించే ఈ మావోయిస్టు నేత దాదాపు దశాబ్ద కాలంగా దండకారణ్యంలో అత్యధిక సంఖ్యలో పోలీసుల మరణాలకు కారకుడిగా చెబుతారు. దక్షిణ బస్తర్ ప్రాంతంలో సుక్మా జిల్లాలో పూవర్తి గ్రామం నుంచి దాదాపు 40 నుంచి 50 మంది మావోయిస్టులు ఉంటారని అంచనా. పార్టీలోకి రాకముందు హిడ్మా వ్యవసాయం చేసుకునేవారు. ఎక్కువగా మాట్లాడే అలవాటు లేని హిడ్మా కొత్త విషయాలు నేర్చుకోవడానికి బాగా ఆసక్తి చూపిస్తాడు. ఆ క్రమంలోనే మావోయిస్టు పార్టీతో కలిసి పనిచేసిన ఒక లెక్చరర్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. తన మాతృభాష కాని హిందీని కూడా ఎంతో ఆసక్తితో నేర్చుకున్నాడు. హిడ్మాను 2000 సంవత్సరం ప్రాంతంలో మావోయిస్టులకు అవసరమైన ఆయుధాల తయారీ విభాగంలో వేశారు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే కుతూహలం అక్కడ కూడా ప్రదర్శించారని చెబుతారు. ఆయుధాల తయారీ, రిపేర్లు చేసేవాడు. గ్రెనేడ్లు, లాంచర్లు స్థానికంగా తయారు చేయించాడు. మావోయిస్టులను మందు పాత్రల నుంచి తుపాకుల వైపు మళ్లించడంలో హిడ్మాది కీలక పాత్రగా చెబుతారు. నిజానికి హిడ్మా దూకుడు పార్టీ నాయకత్వాన్ని కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత కూడా ఆయన దూకుడును కొనసాగించాడు. అందుకే పార్టీ ఆయనకు పెద్ద బాధ్యతలు ఇస్తూ పోయింది. ఇప్పుడు అందరూ హిడ్మాను పొగుడుతున్నారు. కానీ ఆయన పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ అయ్యే వరకు పరిస్థితి బాగోలేదు. నువ్వు అడవుల కంటే బయట ప్రపంచంలో ఉంటే ఇంకా ఎక్కువ ప్రభావం చూపిస్తావు, ప్రజా జీవితంలోకి రా అని ఒక్కరూ తనపై ఒత్తిడి చెయ్యలేకపోయారు. పైగా మావోయిస్టులకు నువ్వే భవిష్యత్ అని చెప్పి రెచ్చగొట్టి ఉంటారు. చివరికి ఇప్పుడు హిడ్మా చనిపోయాడు. ఇలాంటి వారిని ఇంకా ఎంతో మందిని కోల్పోయారు.
హిడ్మా దేశవ్యాప్తంగా చర్చలో ఉన్న పేరు, గూగుల్లో ఎక్కువగా వెతుకుతున్న పేరు. అసలు ఈ పేరు ఇంతలా మార్మోగడానికి కారణాలేంటి? హిడ్మా కోసం జనం ఎందుకు పాకులాడుతున్నారు? ప్రజా సంఘాలతో పాటు యువత కూడా హిడ్మాను ఎలా చూస్తున్నారు?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హిడ్మా ఒక్కడే వణికించాడు. తెలంగాణలోని కర్రెగుట్టలు, ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్, మధ్యప్రదేశ్లోని గచ్చిరోలి, ఆంధ్రప్రదేశ్లోని ఏఓబీ సర్కిల్, ఈ 4 ప్రాంతాల మొత్తానికి అన్నిటికీ కూడా హిడ్మా ఒక్కడే. శత్రువుపై దాడి చేయాలంటే హిడ్మా అక్కడ నెల రోజుల ముందు నుంచి రెక్కీ చేసేవాడు, పర్ఫెక్ట్ ప్లాన్ చేసేవాడు. శత్రువులపై దాడి చేసిన సమయంలో పలుమార్లు హిడ్మాకు గాయాలయ్యాయి. అయినప్పటికీ కూడా క్షణకాలంలో అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. చాలా సందర్భాల్లో హిడ్మా చనిపోయాడని కూడా పోలీస్ వర్గాలు ప్రకటించి ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా దాడి జరిగిన ప్రతిసారి కూడా అంతే వేగంగా కోలుకొని మరొక దాడికి సన్నద్ధమయ్యాడు. ఒక దశలో భద్రతా బలగాలు హిడ్మా కోసమే ప్రత్యేకంగా కొన్ని బృందాలను రంగంలోకి దించాయి. చిన్నప్పుడు దొరికిన ఒక ఫోటోతోనే హిడ్మాను పట్టుకునే ప్రయత్నాలు చేశారు. హిడ్మా చనిపోయిన తర్వాత అతని మృతదేహం కుటుంబ సభ్యులకు పోలీసులు అప్పగించారు. వందలాది మంది ఆదివాసులు వచ్చి కన్నీరు పెట్టుకున్నారు, ఘనంగా నివాళులు అర్పించారు. ఒక వీరుడు మరణించాడు అంటూ స్లోగన్లు చేశారు.
హిడ్మాకు ముందు తరం మావోయిస్టులు పోలీసులు అటవీ శాఖతోనే ఎక్కువగా పోరాడేవారు. ఏకంగా పారామిలిటరీ సైన్యానికి సవాలు విసిరిన చరిత్ర హిడ్మాది. ఆంబుష్ దాడులు చేసి జవాన్లనే బందీలుగా పట్టుకున్న తీరు ఇప్పటికీ ఆశ్చర్యకరమే. ఈ బందీలను విడిపించేందుకు మరోసారి అడవిలోకి వెళ్లే సాహసం పారామిలిటరీ బలగాలే చేసేవి కావు. మీడియా ప్రతినిధుల ద్వారానే బందీలను విడిపించుకునేవి. అందుకే ఆయా వర్గాలకు హిడ్మా ఒక హాట్ టాపిక్ గా మారాడు. Task force, joint task force, Bastar fighters, COBRA వంటి ప్రత్యేక దళాల అవసరం పడింది. బీఎస్ఎఫ్, ఐటీబీటీల వంటి మిలిటరీ విభాగాలను రంగంలోకి దించాల్సిన పరిస్థితి ఎదురయ్యింది. అయినా పట్టు దొరక్క మాజీ మావోయిస్టులతో ఏర్పడిన డిఆర్జీ వంటి లోకల్ దళాలు కూడా ఆపరేషన్స్ లో భాగమయ్యాయి. హిడ్మా మీద మావోయిస్టులు గంపెడాసలు పెట్టుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. బస్తర్ ప్రాంతంలో పుట్టిన గిరిజనుడైన హిడ్మాకు స్థానిక ఆదివాసీ గూడాల్లో మంచి పట్టుంది. దండకారణ్యం హిడ్మాకు కొట్టిన పిండి. ఇప్పటి వరకు అక్కడ జరిగిన 14 ఎన్కౌంటర్లు, 50కి పైగా ఆపరేషన్ల నుంచి హిడ్మా త్రుటిలో తప్పించుకున్నాడు. అప్పటిదాకా బలగాలపై పోరాడుతూ ఉన్నట్టుండి క్షణాల్లో మాయమయ్యేవాడు. దాదాపు 300 మందిని చంపిన హిడ్మా భద్రతా దళాలకు సింహ స్వప్నంగా నిలిచాడు. అందుకే ఎక్కడ హిడ్మా ఉంటే అక్కడ బలగాలు ఉండవని మావోయిస్టులు బలంగా నమ్ముతారు. చివరకు కేంద్ర కమిటీ సభ్యులు కూడా మొన్నటిదాకా హిడ్మా రక్షణలోనే ఉన్నారు. మావోయిస్టులు పెద్ద సంఖ్యలో లొంగిపోతున్నా హిడ్మా సజీవంగా ఉంటే మళ్లీ క్యాడర్ను సమీకరించగలరనే నమ్మకంతో అగ్రనేతలు ఉన్నారు. కానీ దండకారణ్యంలో తిరుగులేని హిడ్మా నిర్బంధం పెరగడంతో ఏపీలోని మారేడుమిల్లి అడవుల్లోకి వెళ్లి అక్కడ తొలి దెబ్బలోనే హతమయ్యాడు. నిజానికి హిడ్మా కదలికలు చాలా గోప్యంగా ఉండేవి. అసలు హిడ్మా ఎలా ఉంటాడో తెలియకుండా అతని ఫోటోలు కూడా బయటికి రాకుండా వ్యవహరించేవారు. అలాంటి వ్యక్తిని కేంద్ర కమిటీలోకి తీసుకోవడంపై మావోయిస్టు వర్గాల్లో పెద్ద చర్చ జరిగింది. సిద్ధాంతపరంగా కాకుండా హింసాత్మక దాడుల ద్వారా ఎదిగిన వ్యక్తికి పెద్ద బాధ్యతలు ఇవ్వడం సరైనదా అనే ప్రశ్నలు అప్పట్లోనే వచ్చాయి. ఇన్ఫార్మర్ల పేరుతో జరిగిన అమానుష హత్యల్లో హిడ్మా పాల్గొన్నాడు అనే ఆరోపణలు పలుమార్లు వినిపించాయి. రాత్రింబవళ్లు ఓ దళం హిడ్మాకు కాపలా కాసేదని సమాచారం. హిడ్మా ఎన్కౌంటర్లో మరణించాడు అంటూ గతంలోనూ పలుసార్లు వార్తలు వచ్చాయి. అయితే ఆ తర్వాత అవి తప్పుడు వార్తలని తేలిందే. అంతేకాకుండా చాలాసార్లు ఎన్కౌంటర్ల నుంచి హిడ్మా తప్పించుకున్నాడు. తాజాగా హిడ్మా మృతదేహానికి సంబంధించిన ఫోటోలు బయటికి రావడం, అధికారులు సైతం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించడంతో హిడ్మా మరణించిన విషయం స్పష్టమవుతోంది. హిడ్మా మరణంతో అనేక ప్రాంతాల్లో మావోయిస్టులు లొంగిపోవడం ప్రారంభమయ్యింది. భద్రతా దళాలు గట్టిగా కూంబింగ్ చేస్తుండగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. మావోయిజం అంతం చేసే వరకు ఆగబోమని స్పష్టమైన సందేశమే ఇస్తున్నాయి. ఇప్పటికే అనేక ప్రధాన నేతలు, క్యాడర్లు లొంగిపోయే దారిలో నడుస్తున్నారంటే పరిస్థితి మారుతుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ మొత్తం పరిస్థితిని ఒక్క వ్యక్తి ఉల్టా చేయగలడు అని చర్చించడం అతని స్థాయి ఏంటో తెలుస్తోంది. హిడ్మా మరణంతో మావోయిజం దేశంలో పూర్తిగా కూలిపోతుందన్న మాటలు వినిపించాయి. కానీ ఇదే సమయంలో హిడ్మా ఉన్న గ్రామం నుంచి అతని బంధువైన ఒకరు మళ్లీ వచ్చాడు అన్న వార్తలు వెలువడడంతో మావోయిజం చర్చ మరోసారి హీట్ గేర్లోకి వెళ్ళింది. అతని పేరు బర్సేదేవ్. చాలా మందికి తెలియకపోయినా భద్రతా వ్యవస్థలకు బాగా తెలిసిన పేరు ఇదే. హిడ్మా చేసిన ప్రధాన ఆపరేషన్ల వెనుక వాస్తవానికి దేవ్ స్ట్రాటజీ ఉండేదని ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. హిడ్మా స్కెచ్ వేస్తే దాన్ని ప్రాక్టికల్ గా అమలు చేసేది దేవేనన్న ప్రచారం కూడా బలంగా ఉంది. అంటే హిడ్మా ముందున్న వెనక నిలబడింది దేవనే మాట. అందుకే ఇప్పుడు అతడు రంగంలోకి దిగాడు అన్న ఒక్క ప్రచారమే మావోయిజం మరోసారి జోరందుకుంటుందనే అనుమానాలను పెంచుతోంది. ఇక ఈ మొత్తం పరిస్థితిలో మరో కోణం కూడా కనిపిస్తోంది. హిడ్మాపై కొన్ని ప్రాంతాల్లో భావోద్వేగ స్పందన, సానుభూతి పెరుగుతోంది. సోషల్ మీడియాలో హిడ్మా దంపతులను పొగిడే పోస్టులు, సందేశాలు కూడా ఎక్కువవుతున్నాయి. ఇది కొత్త క్యాడర్లను ప్రభావితం చేస్తుందా లేక ఇది తాత్కాలికమా అన్నది కూడా భద్రతా వ్యవస్థలు ఆలోచిస్తున్న అంశం. మొత్తానికి హిడ్మాతో ముగిసిన కథకు బర్సేదేవ్తో కొత్త ఎపిసోడ్ మొదలయ్యిందనే అభిప్రాయం బలపడుతోంది. మావోయిజం పూర్తిగా ముగుస్తుందా లేక మరో రౌండ్ హింసాత్మక పోరాటానికి దేశం సిద్ధమవుతుందా అన్నది రాబోయే రోజులలో తెలిసే విషయం. కానీ దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరూ చూస్తున్న ఒక్క విషయం, బర్సేదేవ్ అడుగు ఏ దిశలో పడుతుంది, అదే మావోయిజం భవిష్యత్తును నిర్ణయించబోతోంది.